నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం డివిజన్ అడ్డతీగల మండలం ఎల్లవరం పిఎసి సొసైటీ చైర్మెన్గా TDP సీనియర్ నాయకుడు బుర్లే హరిబాబు నియమితులయ్యారు. అడ్డతీగల మండల సొసైటీ కార్యాలయం నందు తన తొలి సంతకంతో బాధ్యతలు స్వీకరించారు.
పేరు పుడిగి ఆదిలక్ష్మి, మాది రంపచోడవరం నియోజకవర్గము, అడ్డతీగల మండలం, అడ్డతీగల గ్రామం నుండి మాట్లాడుతున్నాను. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అయినటువంటి ధనలక్ష్మి గారు, గౌరవనీయులు మా రంపచోడవరం నియోజకవర్గం శాసనసభ్యురాలైనటువంటి శ్రీమతి మిరియాల శిరీషాదేవి గారి మీద ఆమె చేసినటువంటి అసత్య ఆరోపణల నిమిత్తమే ఈ సమావేశం పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ ద్వారా మేము చెప్పేది ఏంటంటే, ఆవిడ చాలా తెలివితేటలుగా మాట్లాడారు. ఒక ఎమ్మెల్యే ఎంతైతే కరప్షన్ చేయగలదో అంతగా చేస్తున్నారు అంటే ఆమెకు అనుభవమేమో అని మేము అనుకుంటా ఉన్నాం. మా కూటమి అంతా కూడా, మా కూటమి కుటుంబ సభ్యులందరం కూడా మేము అనేది ఏంటంటే, ఆమె మా గౌరవనీయురాలు శ్రీమతి మిరియాల శిరీషాదేవి గారు, ఆమె రంపచోడవరం నియోజకవర్గానికి ఒక ప్రథమ పౌరాలైనటువంటి ఆమెను ఏకవచనంతో మాట్లాడుతూ ఉంది. ఆమె ఒక చదువుకున్నటువంటి యువతి, అలాగే ఒక ఉద్యోగం చేసినటువంటి మహిళ, తోటి మహిళ పట్ల ఆమె ఈ రీతిగా మాట్లాడడం అనేది అది ఎంత మాత్రం గౌరవప్రదం కాదని మేము హెచ్చరిస్తా ఉన్నాం. మా ఎమ్మెల్యే గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ మా నియోజకవర్గాన్ని ఎంతగా అభివృద్ధి చేశారనేది ఒక్కసారి నియోజకవర్గంలో ప్రతి మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో వారు వెళ్ళి ఒక్కసారి పరిశీలన చేస్తే వారికి కనబడతా ఉంది. ఎందుకంటే ఆమె సొంత కారుని అంబులెన్స్ గా మార్చినటువంటి గొప్ప ఘనత మా ఎమ్మెల్యే గారిది. అలాగే ఆమె సొంత మొదటి నెల సొంత జీతంతోనే ప్రతి హాస్పిటల్కి, ఎందుకంటే మా యొక్క ఏజెన్సీ నియోజకవర్గంలో ఉన్నటువంటి హాస్పిటల్లో పరిస్థితి మా ఎమ్మెల్యే గారికి తెలుసు కాబట్టి ఆమె మొదటి నెల జీతంతోనే ఆమె ప్రతి హాస్పిటల్కి కూడా ఇన్వర్టర్స్ కొనివ్వడం జరిగింది. అలాగే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ రోజు మేము చూస్తా ఉన్నాం. ప్రతి గ్రామంలో కూడా మా ఎమ్మెల్యే గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని వర్ణించకుండా, ఆమెని గనపరచకుండా ఎవరు ఉండలేని పరిస్థితి ఇది. ఒక ధనలక్ష్మి గారు మాత్రమే అసత్య ఆరోపణలు చేస్తూ వారు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీని ఎలా బాధ పెడుతున్నారు అనేది ఆమె దగ్గర ఏదైనా ఎవిడెన్స్ ఉంటే దాన్ని తీసుకువచ్చి అధికారుల దగ్గర ఆమె దాన్ని రుజువు చేయాలని నేను హెచ్చరిస్తా ఉన్నాను.
నా పేరు హరిబాబు.
అడ్డతీగల అదే ఎల్లవరం సొసైటీ అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఈ రోజున ఇక్కడ సొసైటీకి మొట్టమొదటిసారిగా సంతకం పెట్టడానికి వచ్చాం. అయితే ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, వైఎస్ఆర్సిపి ఎమ్మెల్యే అయినటువంటి ధనలక్ష్మి గారు, మాజీ ఎమ్మెల్యే ధనలక్ష్మి గారు తెలుగుదేశం పార్టీ మరియు కూటమి సభ్యురాలైనటువంటి రంపచోడవరం ఎమ్మెల్యే అయినటువంటి మిరియాల శిరీషాదేవి గారి మీద అనేక ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఆ ఆరోపణలు వింటుంటే మాకు చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంది. ఏంటంటే ఆమె చేసే ఆరోపణలన్నీ కూడా నిరూపించలేనివి. గతంలో రెండు పర్యాయాలు ఇక్కడ ఎమ్మెల్యేగా వైఎస్ఆర్సీపీ పోటీ పోటీలో గెలవడం జరిగింది. రెండోసారి ముఖ్యమంత్రి పదవి కూడా రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంది. అప్పుడు ఏ విధమైన డెవలప్మెంటు చేయకుండా ఐదు సంవత్సరాల కాలయాపన చేసి ఈ రోజున ఈ గిరిజన ప్రాంతంలో, ఈ గిరిజన నియోజకవర్గంలో ఉమ్మడి కూటమి సభ్యురాలైనటువంటి మిరియాల శిరీషాదేవి గారి మీద అనేక ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఆరోపణలు రుజువులుంటే ముందుకు రండి, అంతేగాని మీరు ఈ బెదిరింపు ఆరోపణలు చేస్తే మట్టుకు అది అది మీ మీకే మీ వంతుగా వదిలేస్తున్నామని ఖండాన్నిస్తూ సెలవు తీసుకుంటున్నాను.